జూదములకు బానిసలై కుటుంబాల్లో నెమ్మది లేక, సమాధానం లేక, ఆరోగ్యం లేక అల్లాడిపోతున్నారు ప్రభువా. అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యేసయ్యా, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను దేవా, ప్రతి ఒక్క బిడ్డను, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అటువంటి కుటుంబాలు మీరు ఆదరించండి అయ్యా. ఎవరైతే వ్యసనాలతో పట్టబడి ఉన్నారో వారందరికీ యేసుక్రీస్తు నామములో వారు కలిగి ఉన్న బంధకముల నుండి విడుదల విడుదల కలుగునుగాక. దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దేవా, మీరు కృప చూపించండి అయ్యా, మీరే దయ చూపించండి అయ్యా, మీరే కరుణించండి అయ్యా, మీరే కాపాడండి అయ్యా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీకు వందనాలు, స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రం. ప్రేమగల దేవా మీకు స్తోత్రం. దయగల తండ్రి మీకు వందనాలు, స్తోత్రం నాయన. సంఘములో ఎవరైతే నాయన యవనస్తులున్నారో, ఎవరికైతే వివాహములు జరగాలో వారికి వివాహములు జరిగినట్లుగా మీ కృపను దయచే తండ్రి. మీకు వందనాలు, స్తోత్రం తండ్రి. చక్కని సంబంధాలు వచ్చి నాయన, మంచి నాయన అయా యేసయ్యా సంబంధంలో వచ్చి ప్రభువా వివాహములు జరిగినట్లు మీ కృప దయచే తండ్రి. నీకు వందనాలు. చదువుచున్న బిడ్డలున్నారయ్యా, చదువుతున్న బిడ్డలకు జ్ఞానమును దయచేయండి అయ్యా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైన నన్ను అడగండి, జ్ఞానం ఇస్తానో. చదువుతున్న బిడ్డలకు జ్ఞానమును దయచే తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. యేసయ్యా, అదే రీతిగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. సంఘములో నాయన యేసయ్యా ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్న వారిని అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని వారి ప్రార్థన ఆలకించి సంఘములో ఉద్యోగము కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగములను మీరు దయచేయండి తండ్రి. నీకు వందనాలు నాయన. యేసయ్యా, అదే రీతిగా నాయన సంఘములో ఎవరైతే ఆర్థిక రుణములతో బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, వారికి ఉన్నటువంటి ఆర్థిక రుణములను, ఆర్థిక ఇబ్బందుల నుండి, ఆర్థిక రుణముల నుండి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో, క్రీస్తు యేసు నామ మహిమైశ్వర్యములో సంఘ బిడ్డలకున్న ఆర్థిక రుణములన్నీ తీర్చబడునుగాక. దేవానికి స్తోత్రం నాయన. మీరే గొప్ప కార్యములు జరిగించిన ఆయన, మీరే అద్భుతమైన కార్యము జరిగించిన ఆయన. నీ వందనాలు, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో సంఘములో ప్రభువా అయ్యా నీకు స్తోత్రాలు. సమాధానము లేని బిడ్డలకు సమాధానము, సమాధానము దయచేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి. ఎవరైతే ఇంకా బాప్తిస్మము తీసుకోలేదో అట్టి బిడ్డలు బాప్తిస్మము తీసుకునే కృపను దయచేయండి ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సంఘములు ఎవరైతే నాయనా గృహాలు కట్టుకొనుచున్నారు ప్రభువా, అయ్యా గృహాలు కట్టుచున్న వారికి మీరే సహాయం చేయండి అయ్యా, మీరే కృప చూపించండి అయ్యా, ఆర్థికంగా సహాయం చేయండి అయ్యా, ఆటంకాలని తొలగించండి అయ్యా. వారికి మీరే సహాయం చేసి వారి యొక్క గృహాలు సుందరముగా అందమైన గృహాలుగా కట్టుకోవడానికి మీ కృపను దయచేయమని, మీ సహాయం అనుగ్రహించమని దేవా ప్రార్థన చేస్తూ ఉన్నాము. సహాయం దయచేయండి, కరుణించండి, కనికరించండి, కృప చూపించండి ఆయన. నీ వందనాలు స్తోత్రం. ఎవరైతే పాడి పంటలు కలిగి ఉన్నారో వారికి ఇచ్చిన పాడి పంటను మీరు దీవించండి, వారికి ఇచ్చినటువంటి పాడి పంటను దీవించండి. వ్యాపారములు చేస్తున్న వారిని వారి వ్యాపారములను దీవించండి, వారి వ్యాపారములలో వారికి లాభములు దయచేయండి తండ్రి. మీ వందనాలు స్తోత్రము నాయన. యేసయ్యా, అదే రీతిగా ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రభువా, ఈ దినమందు ప్రభువైన సంఘములకు వస్తున్న దైవ సేవకులకు ఆహారము సిద్ధపరిచిన కుటుంబమును మీరు దీవించండి నాయన. ఆ కుటుంబ అవసరాలు మీరు తీర్చండి నాయన. ఆ కుటుంబస్తులందరినీ దీవించు నాయన, ఆశీర్వదించు నాయన, స్వస్థపరచు నాయన, మేలులతో నింపండి దేవానికి స్తోత్రం నాయన. యేసయ్యా, ప్రయాసపడుతున్న వారిని, అయ్యా వంట పనిలో సహాయం చేస్తున్న వారిని, ప్రార్థనలో పాలుపంపులు పొందుతున్న వారిని, మందిరములో పరిచర్య చేస్తున్న వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. మీకు వందనాలు స్తోత్రం తండ్రి నాయన. ఈ సంఘములో జరుగుతున్న ప్రతి పరిచర్య మీరు దీవించండి అయ్యా నాయనా. ఇదిగో ఈ యొక్క సేవకుల కూడికలు మీరే ఘనముగా జరిగించండి. వస్తున్న సేవకుల ప్రయాణంలో మీరు తోడై క్షేమంగా సేవకులను నడిపించండి. దేవునికి వందనాలు. వచ్చిన సేవకులను దీవించండి అయ్యా. సేవకులు చేస్తున్న ప్రార్థన ఈ సంఘానికి, సంఘ బిడ్డలందరికీ, అయ్యగారి కుటుంబానికి, అయ్యగారు చేస్తున్న పరిచర్యలను అయ్యా ఆశీర్వాదకరముగా మీరు మలిచి దీవించమని దేవా ప్రార్థన చేస్తున్నాము. సహాయము దయచేయండి తండ్రి. నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభా, దయ చూపించు ప్రభా, కృప చూపించు ప్రభా, కరుణించు ప్రభా, కనికరించు నాయన. దైవ సేవకులను మీరు అభిషేకించి వాడుకోండి దేవునికి వందనాలు. ముఖ్యంగా ప్రభా నాయనా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నాయనా, నాయన ఎవరైతే ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో మీరు స్వస్థపరచండి ప్రభా. పరిచర్యల వారికి ఎదురవుతున్న ఆటంకాలన్నింటినీ మీరు తొలగించండి. పరిచర్యల వారికి ఉన్న అవసరాలు తీర్చండి. పరిచర్య విషయంలో బిడ్డలు అటు ఇటు తిరుగుతుండగా మీ దాసులు ప్రయాణాలు చేస్తుండగా తోడై ఉండండి, కాపాడండి దేవునికి వందనాలు. ప్రతి అవసరం తీర్చండి, ప్రతి ఆటంకం తొలగించండి, కీడు నుండి తప్పించి మేలు చేయండి. మీ కృప చేత బలపరచు. ఈ ప్రార్థన విజ్ఞాపన ప్రభా అయా మీరు ఆలకించిన ఆయన, అంగీకరించిన ఆయన జవాబులు దయచేయండి తండ్రి. మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ, మీ నామమును స్తుతిస్తూ, ఘనపరుస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థన చేసి పొంది ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
Praise the Lord.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును పరిశుద్ధమైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ప్రత్యేకమైన ఉదయకాలపు సమయంలో మా ప్రియులు తండ్రి అయా ప్రభువా మికాలి గారి యొక్క పరిచర్య కొరకు, వారి కుటుంబం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. తప్పక ప్రభువా వారి పరిచర్యను మీరు దీవించండి, బలపరచండి. నీ దాసుడు ప్రభువా నీకు స్తోత్రాలయ్యా. ఈ యొక్క తండ్రి అయా ప్రభా గ్రామంలో పరిచర్య కొన్ని సంవత్సరాలు బట్టి చేస్తుండగా వారి పరిచర్య మీద నీ కనుదృష్టి ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. వారి ఆలోచన యావత్తును మీరు సఫలము చేయండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ పరిచర్య శాఖోపశాఖలుగా దీవించబడినట్లుగా నీవే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి నెల ప్రభు దైవజనులు పిలిపించుకున్న నాయన ఒక మహత్కార్యమైన తండ్రి ప్రభువా కార్యమును అయా ప్రభువా వారు జరిగిస్తూ ఉన్నారయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి వచ్చిన ప్రతి దైవజనులు అయా తండ్రి సంఘ క్షేమాభివృద్ధి కొరకే ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలు విజ్ఞాపములు మీరు ఆలకించండి అయ్యా. తప్పక మీరు జవాబు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క తండ్రి మందిరం మీద నీ కనుదృష్టి ఉంచండి అయ్యా, నీ ఆలోచన ఇక్కడ ఉంచమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా ప్రభా. సంఘము నానాటికి ప్రభు అభివృద్ధి పొందుతూ క్షేమాభివృద్ధి కరముగా ఉండటానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ దైవజనులు మీరు బలపరచండి, ఆరోగ్యంతో నింపండి, బలముతో నింపండి ప్రభువా. వారి సంఘం పట్ల పరిచర్య పట్ల ఏ అయితే ప్రణాళిక కలిగి ఉన్నారో ఆ ప్రణాళికలన్నింటినీ మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నీ స్తోత్రాలు. అయ్యేసిన భార్యను, వారి కుటుంబాన్ని, బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీ స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి వారి యొక్క బిడ్డల తండ్రి కావలసిన జ్ఞానమును తెలివితేటలు వారికి అనుగ్రహించండి అయ్యా. బిడ్డలు చేస్తున్న అయ్యా ప్రభు ప్రతి పనిలో మీరే తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నీ స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తున్నాము నాయన. అలాగే ప్రభు సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. సంవత్సరం వెంబడి సంవత్సరం ప్రభు, నెల వెంబడి నెల, వారం వెంబడి వారము నూతన ఆత్మల మందిరంలో చేరినట్లుగా మీరే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అయ్యా నీ సేవకులు ప్రయాసపడుతున్న ప్రయాసాన్ని మీరు తండ్రి గమనించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా తప్పక ఈ మందిరంలో స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగటానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా ప్రభు వచ్చిన తండ్రి సంఘ బిడ్డల్ని, అలాగే ప్రభు ఇదిగో తండ్రి సేవకులందరినీ మీరు దీవించి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. మా స్తుతులకు పాత్రుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వేలాది వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. దేవా, కృప చూపించండి తండ్రి, రక్షించండి దేవా. దేవా, ఇదిగో తండ్రి, ఈ నెలలో దేవా, ఈ మూడవ ఆశీర్వాదం తండ్రి. దేవా మీ దాసులను దేవా మిఖాయేలు గారిని ప్రేరేపించి దేవా మరొకసారి తండ్రి మేమందరము కూడి దేవా మిమ్మల్ని స్తుతించటానికి, మహిమపరచటానికి దేవా మీరు చూపించిన నీ కృపకై మీకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా ఇదిగో తండ్రి, అనేక మంది దైవజనులుగా కలిసి దేవా ఇదిగో తండ్రి ఇక్కడ ప్రార్థిస్తూ ఉండగా దేవా ఈ మందిరములో తండ్రి ప్రార్థన అనే ధూపము వేయిచూ ఉండగా దేవా దేవా యొక్క దేవా యొక్క ధూపం మీరు ఆఘ్రాణించండి అయ్యా. దేవా ఇక్కడ జరుగుతున్న ప్రతి ప్రార్థనను వినండి అయ్యా. దేవా మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా మా ఇక్కడ జరుగుతున్న ప్రతి ప్రార్థన వైపు మీ కనుదృష్టి ఉంచండి అయ్యా. మీకే వందనాలు అయ్యా, స్తోత్రాలు. దేవా చేయబడిన ప్రతి ప్రార్థనకు సమాధానము దయచేయండి తండ్రి. మీకే వందనాలయ్యా. దేవా ఇదిగో తండ్రి దాసులను బలపరచండి దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా ఇక్కడ మేమైతే అనేక మంది దైవ సేవకులుగా మేము ఉన్నాము, కానీ దేవా ఇదిగో తండ్రి ఇక్కడ మేము కనిపించకూడదయ్యా. దేవా ఇక్కడ మా అహము కనిపించకూడదయ్యా. దేవా ఇక్కడ మా తెలివి కనిపించకూడదయ్యా. దేవా మేమందరం ఇక్కడ మేము కాదయ్యా ఉన్నది. దేవా మేము మిమ్మల్ని అనుసరించే సేవకులుగా దేవా దేవా మిమ్మల్ని మాత్రమే కనుపరచాలయ్యా. దేవా మీ మాట మాత్రమే ఇక్కడ వినిపించాలయ్యా. దేవా ఈ కూడికల ద్వారా కేవలము మీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు కలగాలయ్యా. దేవా ఈ రీతిగా తండ్రి కూడికలను జరిగించండి అయ్యా. దేవా ఈ కూడికలు దేవా దేవా ఇక మీకు మహిమకరంగా జరిగితే తండ్రి దేవా మీరు చెప్పారయ్యా, నన్ను ఘనపరిచిన వాడిని నేను ఘనపరుస్తానని మాట ఇచ్చిన దేవా మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా మిమ్మల్ని ఘనపరుస్తూ ఉండగా దేవా దేవా మీ సేవకులను ఘనపరచండి అయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా ఇక్కడ జరుగుతున్న ప్రతి ప్రార్థనను మీరు అంగీకరించండి. దేవా ఈ యొక్క సంఘములో ఉన్న ప్రతి దేవా విశ్వాసిని మీరు దర్శించండి అయ్యా. ప్రతి సంఘ బిడ్డను మీరు దర్శించండి అయ్యా. దేవా ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి తండ్రి. దేవా ప్రతి కుటుంబం పైన దేవా దేవా మీ సన్నిధి ముఖ కాంతిని ప్రకాశింపచేయమని ప్రార్థన చేస్తున్నాం దేవా మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా పరిచర్య చేస్తున్న పిల్లల్ని మీరు దీవించండి అయ్యా. దేవా అనే ప్రతి నెల తండ్రి దేవా దైవ సేవకులు వస్తున్నారు, వారికి మేము కమ్మనైన విందును ఏర్పాటు చేయాలి అని దేవా ఇది ప్రేమ విందు సిద్ధపరుస్తున్న ప్రతి ఒక్క దేవా ఇది విశ్వాసిని మీరు బలపరచండి అయ్యా. మీకే వందనాలు, స్తోత్రాలు. పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి దేవా, మీకే వందనాలయ్యా. దేవా అదే విధంగా తండ్రి ప్రేమ విందుకు దేవా ఇది తండ్రి ఈ నెల ఎవరైతే స్పాన్సర్ చేస్తూ ఉన్నారో దేవా కుటుంబాన్ని దీవించండి అయ్యా. దేవా కుటుంబాన్ని దర్శించండి అయ్యి. దేవా వారికి 30 అంతులు, 60 అంతులు, 100 అంతుల ప్రతిఫలాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్న దేవా మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా అలాగే తండ్రి యొక్క కూడికల ద్వారా తండ్రి దేవా ఈ గ్రామానికి దేవా ఇదిగో తండ్రి ఆశీర్వాదకరంగా ఈ కూడికలను జరిగించండి అయ్యా. దేవా ఈ గ్రామంలో ఇంకా అనేక మంది ఉన్నారయ్యా మిమ్మల్ని ఎరగని వారు. దేవా వారందరూ రక్షణ పొందాలి తండ్రి. దేవా ఒక్కరు నశించిపోవుట నాకు ఇష్టము లేదు అని చెప్పారు దేవా. దేవా మీ మాట నమ్మదగినదయ్యా. దేవా ఏ ఒక్కరు నశించిపోకూడదయ్యా. దేవా ప్రతి ఒక్కరూ రక్షణలోనికి రావాలయ్యా. ప్రతి ఒక్కరు మిమ్మల్ని పరిపూర్ణంగా విశ్వాసించాలయ్యా. దేవా విశ్వాసములో కొనసాగాలయ్యా. దేవా మీరే నిజమైన దేవుడు అని, దేవా మీరే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న దేవుడు నీవేనని ఎరిగి దేవా ప్రతి ఒక్కరు మీ పైన ఆధారపడే జీవితాలు దయచేయండి అయ్యా. దేవా ఏ ఒక్క ఆత్మను నశించిపోకూడదు తండ్రి. దేవా ఏ ఒక్క ఆత్మను నిత్య నరకాగ్నికి జారిపోకూడదయ్యా. దేవా ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యానికి చేరుకోవాలయ్యా. అందరూ మీ పిల్లలే కదయ్యా, అందరూ మీరు కలగజేసిన వారే కదయ్యా, అందరినీ మీరు తండ్రి దేవా ఏకరీతిగానే ప్రేమిస్తున్న వారు కదయ్యా. మీకు పక్షపాతం లేదు కదా తండ్రి. దేవా ఇదిగో తండ్రి మీ పిల్లలు అనేక మంది తండ్రి దేవా నరకాగ్నికి జోగాడుతూ ఉండగా దేవా దేవా మీరు చెప్పిన రీతిగా నరకాగ్నికి జోగాడుతున్న వారిని నువ్వు రక్షింపవా అని అడిగిన రీతిగా తండ్రి మేము రక్షించాలి. దేవా మీరు చెప్పారయ్యా, సర్వ సృష్టికి వెళ్ళి ఇదిగో దేవా ఇదిగో తండ్రి సువార్తను ప్రకటించమని చెప్పారయ్యా. దేవా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి మేము సువార్త ప్రకటించే రీతిగా మమ్మల్ని నిలబెట్టండి అయ్యా. మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా ఇదిగో తండ్రి మీ సేవకులు మీ చేతకు అప్పగిస్తున్నామయ్యా. దేవా మిఖాయిల్ గారిని దీవించండి అయ్యా. దేవా వారి కుటుంబాన్ని దీవించండి అయ్యా. దేవా ఇదిగో తండ్రి పాస్టర్ గారిని దీవించండి అయ్యా. దేవా వారి పిల్లలను దీవించి బలపరచండి అయ్యా. మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా సంఘం ద్వారా తండ్రి ఇంకనూ అనేకమైన సువార్త కార్యక్రమాలు జరగడానికి మీ కృప చూపించండి అయ్యా. మీకే వందనాలు, స్తోత్రాలు. తద్వారా వచ్చే మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకొనులాగున దేవా దేవా ఇదిగో తండ్రి ప్రతి కార్యక్రమం జరగడానికి సహాయం దయచేయండి. దేవా ఇంకను అనేక మంది దేవా దైవ సేవకులు దేవ వస్తూ ఉండగా దేవా దేవా ప్రతి ఒక్కరి ప్రయాణములో మీరు సహాయము దయచేయండి తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు. క్షేమకరమైన ప్రయాణాన్ని దయచేసి దేవా ఇది మందిరములో మేమందరము కూడి తండ్రి దేవా మిమ్మల్ని స్తుతించే గొప్ప ధన్యత మాకు అందరికీ దయచేయమని దేవా ద్వారా తండ్రి అనేక దీవెన ఆశీర్వాదములు దేవా ఈ సంఘమునకును సంఘములో కుటుంబాలకును దేవా ఇది కలుగులాగి యొక్క గ్రామానికి తండ్రి కలుగులాగున మీరే దీవించి బలపరచమని దేవా వచ్చిన ప్రతి దైవ సేవకుని తండ్రి మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా దేవా మీ ఆత్మ చేత నింపండి అయ్యా, మీ శక్తి చేత నింపండి అయ్యా, దేవా మీ బలము చేత నింపండి అయ్యా. దేవా అక్కడ మాట్లాడుతున్న ప్రతి దేవా చేస్తున్న ప్రతి ప్రార్థన తండ్రి దేవా మీకు అనుకూలముగా ఉండేటటువంటి సహాయము దయచేయండి. దేవా మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా ఇదిగో తండ్రి నాకు ముందు ప్రార్థన చేసిన ప్రతి దైవ సేవకుని ప్రార్థన దేవా మీరు అంగీకరించి ప్రతిఫలము దయచేసినందుకు మీకే వందనాలు, స్తోత్రాలు. తర్వాత చేయనున్న ప్రార్థనలు అన్నీ తండ్రి దేవా మీరే అంగీకరించండి అయ్యా. దేవా మీరే దేవా ప్రతి ప్రార్థనకు సమాధానము దయచేయండి అయ్యా. మీకే వందనాలు, స్తోత్రాలు. మీ దీన దాసుడైన నా ప్రార్థన కూడా మీరు అంగీకరించి దేవా ప్రతిఫలము దయచేయమని దేవా ఈ రీతిగా ఈ యొక్క కూడికలు జరుగుతూ ఉండగా దేవా ఈ సంఘాన్ని దీవించండి. దేవా మీ సేవకులు ఉన్న ప్రతి సంఘాన్ని మీరు దర్శించి ఇంకనూ తండ్రి అనేకమైన తండ్రి ఇది సంఘాలు స్థాపించడానికి, అనేకమైన గ్రామాలలో తండ్రి ఈ సత్య సువార్తను ప్రకటించడానికి, అనేక ఆత్మలను తండ్రి దేవా మీ వైపు నడిపించటానికి, దేవా ఇదిగో తండ్రి ప్రతి ఆత్మను రక్షించి మీ చేతులకు అప్పగించడానికి, ప్రతి ఒక్కరిని పరలోక రాజ్య వారసులుగా మీ పిల్లలుగా తీర్చిదిద్దటానికి తగిన జ్ఞానము, వివేచన శక్తి, దేవా ఆర్థిక పరిస్థితులు సమస్తము మీరే దయచేయమని, మీ ఆత్మచేత నింపి బలపరచమని, ఈ కూడిక యాదృంచి అంతవరకు మీ నామ మహిమార్థంగాను సంఘ క్షేమాభివృద్ధి కలిగినట్లును, ఈ యొక్క గ్రామానికి దీవెన కలిగినట్లును మీరే దీవించి ఆశీర్వదించి నడిపించమని, తద్వారా వచ్చే మహిమ ఘనత ప్రభావాలు మీరే ఆరోపించుకునమని మాకై రానియున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామం పేరటి ప్రార్థనకి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారం కలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. దేవా, గతించిన నెలంతా మీరు కాచి కాపాడి ఈ సమయంలో ప్రభువా, ఇదిగో నీ మందిరంలో మేమందరము కూడి దేవా ప్రార్థించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. నాకంటే ముందుగా గనులైనటువంటి మీ దాసులు చేసిన ప్రార్థనలు మీరు ఆలకించారు. నా ప్రార్థన కూడా మీరు ఆలకించండి ప్రభా. అయా మీ దాసులను ఈ గ్రామాల్లో ప్రభా మీ దాసులను ప్రేమించి దేవా ఈ యొక్క వెంకటరామగుడాన్ని నిలబెట్టుకుని అనేకమైన అయా ఇదిగో కార్యాలు చేయడానికి, అనేకుల్ని వైపు నడిపించడానికి దేవా ఇదిగో మీరు చూపించిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అయ్యా గారి ప్రభా మిఖాయేలు గారిని, అమ్మగారిని, అలాగే ప్రభు ఇచ్చిన బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ దాసుల పక్షాన మీరు కార్యాలు జరిగించండి ప్రభా. అయ్యా ఇదిగో వెంకటరామగూడెం గ్రామం అంతా కదిలించబడాలి, ప్రతి ఒక్కరూ రక్షించబడాలి, ప్రతి ఒక్కరికి రక్షణ మారు మనసు దయచేయండి. పాపమును గూర్చి నీతిని గూర్చి ఒప్పింపజేయడానికి మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు. దేవ, ఈ లోకము అశాశ్వతము, ఈ లోకం విడిచిన తర్వాత ఒక నిత్య రాజ్యం ఉన్నదని ఆ రాజ్యము కొరకు మీ దాసులు ప్రకటిస్తూ ఉండగా అనేక హృదయాలు కదిలించబడాలి, అనేక హృదయాలలో కార్యాలు జరిగినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవానికి వందనాలు ప్రభా.
మీ దాసులను అయా ఇదిగో నా తండ్రి అయా ఇచ్చిన 3 చోట్ల పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి. అనేక ఆత్మలను మీరు సమకూర్చండి, సిద్ధపరచండి. దేవ, ఈరోజు ప్రభు ఇక్కడ నీ సన్నిధిలో మేమందరం కూడి ప్రార్థిస్తూ ఉండగా మీ సహాయం నడిపింపును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవా, నీకు వందనాలు. అలాగే మీ దాసుల ఆలోచనలు ఉద్దేశాలు ఎరిగిన దేవుడు అయా ప్రతి ఆలోచన కూడా సిద్ధింపచేయండి. దేవాని కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. 3 చోట్ల పరిచర్యలు మీరు దీవెనకరంగా నడిపించండి, ఆశీర్వాదకరంగా నడిపించండి. ఇచ్చిన ఇద్దరు బిడ్డలను బలపరిచి వాడుకోండి ప్రభువా. నీ పరిచర్యలో వాడబడినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయా నీ వందనాలు. అయా మీ దాసులకి మంచి ఆరోగ్యం దయచేయండి, మీ దాసులకి మంచి ఆరోగ్యం దయచేయండి. నీ సేవా పరిచర్యలు ఇంకా బలముగా నడిపించుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. వస్తున్న దాసులకు తోడు దయచేయండి. అయా వచ్చిన దాసులను మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ ఉండగా మీ సహాయం దయచేయమని మరొకసారి మీకు అప్పగించుకుంటూ ఉన్నాము. అయా మా దేశం కొరకు, దేశ ప్రజల కొరకు, అయా అనేకుల కొరకు ప్రార్థించడానికి మీరు సహాయం చేయండి. మా దేశాన్ని రక్షించండి, మా దేశ ప్రజలను విడిపించండి, మా గ్రామాలను రక్షించండి, గ్రామ ప్రజలను విడిపించండి. ఈ వెంకటరామగూడెం గ్రామం అంతా కూడా రక్షించబడడానికి సహాయం చేయమని దేవాని స్తోత్రాలు. అలాగే వ్యవసాయం చేసుకుంటున్న వారికి అయా చక్కని ఫలాలు దయచేయండి. అలాగే ప్రభా చేతి వృత్తులు చేస్తున్న వారిని నీ కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరికి రక్షణ మారు మనసు కూడా అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవాని వందనాలు. అయా చదువుకుని జాబుల కొరకు చూస్తున్న వారికి మీ సహాయం అందించండి ప్రభువా. దేవా ప్రతి ఒక్కరిని కూడా అయా నువ్వు చూస్తున్న దేవుడు కనుక దేవా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవాని వందనాలు. అలాగే నా ప్రభు ఈ సమయంలో ఈరోజు ప్రభు జరుగుతున్న ఈ ప్రార్థన కూడికను ఘనంగాను జయకరంగాను నీ నామానికి మహిమకరంగా జరిపించండి. సమస్త మహిమలు నీ నామానికి చెల్లిస్తూ ఉన్నాము. మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.
వందనాలండి. దైవజనులు కూడా దైవజనులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుస్తున్నా. మరొక మనవి ఇక్కడ ప్రార్థన అంశంలో 2-3 అంశాలు ఉన్నాయండి. మరి ముప్పర్తిపాడు గ్రామస్తులు ముస్లింల కుటుంబం అండి ఇక్కడ బాప్తిసం తీసుకున్నారు. ఆమె ఈ నెలకి సేవకులకు భోజనం ఏర్పాటు చేస్తానంటే మా కొరకు ప్రార్థన చేస్తాను. వాళ్ళ అబ్బాయి, ఇంకొక అబ్బాయి జాబ్ చేయడానికి వెళ్ళాడండి. మొన్ననే అటెండ్ అయ్యాడు. రెండో మరొక అబ్బాయికి నీరుని ఇన్ఫెక్షన్ ఉందండి. పెద్ద అబ్బాయి పేరేమో నజీర్ బాషా అండి, చిన్న అబ్బాయి పేరు వసీర్ ఖాన్. నీరుని ఇన్ఫెక్షన్ ఎలా ఉందంటే చాలా స్మెల్ కూడా వస్తుంది. ప్రార్థన చేస్తుంటేనే స్మెల్ వచ్చింది ఒకసారి. అప్పుడు రాజమండ్రి తీసుకెళ్ళాక ఆరోగ్యంగా బాగానే ఉన్నారు. ఈ మధ్యలో అంటే గత వారంలో ఏర్పాటు చేయాలి అయ్యగారు, నేను ఆసుపత్రికి వెళ్తున్నాను, ఈ వారం కథ మార్చడానికి కుదరదని కోరారు. అంటే మరి వారి బాబును కూడా తీసుకుని వస్తాను, అందరూ సేవకులు ప్రార్థన చేయాలని కోరుతున్నాను. ఆ చిన్న అబ్బాయి పేరు వసీర్ ఖాన్ అండి, నీరుడి ఇన్ఫెక్షన్, ఆయన కొరకు ప్రార్థన చేయాలి. సంఘంలో మాకు పెద్దలు ఉన్నారు. వారు ఒక వృద్ధురాలండి ఒక ఆమె పేరు బసమ్మ గారు, కొంచెం నీరసంగా ఉన్నారు. కళ్ళు తిప్పి వికారంగా ఉండటం, ఒక తూరిపోతున్నట్లుగా ఉన్నారు. మరి ప్రార్థన చేయించండి అని కోరారండి. ఇంకా సంఘంలో వివిధ సందర్భాలు ఉన్నాయి, అందరూ కూడా ప్రార్థన చేయాలి. ముఖ్యమైన ప్రార్థనా విషయం ఏమిటంటే, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ చేరడానికి సేవకుల కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి. సువార్తికులు కావచ్చు, కాపర్లు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, చిన్న పెద్ద అని భేదం లేకుండా అందరి కొరకు ప్రార్థన చేయాలి. మరి చాలా సేవకులు సంఘాలు ఉన్నాయి, మందిరాలు కట్టలేని పరిస్థితి. ఇవాళ మందిరం కట్టాలంటే మరి స్థలం కావాలన్నా 5, 6, 10 లక్షల వరకు స్థలం లేదే లేదు. మందిరం కట్టాలంటే 10 లక్షలు 20 లక్షలు లేదే మందిరాలు లేవు. కనుక సేవకులు అప్పులు అయిపోతున్నారు. సంఘాన్ని విడవలేక, సేవ మానలేక ఎక్కడో చోట అప్పు తేవడం, మందిరాలు కట్టడం ఇలాగ జరుగుతుంది. ఆ విధంగా సేవకులు మందిరం కట్టే వాళ్ళ కొరకు మందిరాలు జరగాలి. సంఘములు లేని సేవకులు సంఘాలు కట్టాలి. సువార్త చేసే సేవకులకు తగాదాలు మన అయ్యవారితో పెద్ద గొడవ అంటే ఇలాగే రకరకాల సందర్భాలు ఉన్నాయి. మరి మనకి క్రైస్తవం అనేటువంటిది ఏ మతానికి విరోధమే కాదు, అందరినీ మనం ప్రేమిస్తాం. అన్ని మతాల వారు కూడా క్రైస్తవ సంఘంలోనికి రావచ్చు. వారికి మేము సేవ చేయడానికే, మనమంతా కూడా సేవ చేయడానికే దేవుడు మనల్ని ఎన్నుకుని క్రైస్తవ సేవకులుగా మనం ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశాన్ని ఒక ప్రత్యేకమైన ప్రార్థన సేవకుల కొరకు ప్రార్థన చేయాలనేటువంటి కోరిక. రెండవది, ఇశ్రాయేల్ జెరూసలేము పట్టణం అనేటువంటిది మన క్రైస్తవ విశ్వాసానికి ఒక పుణ్యక్షేత్రం. మూలాధారం మనకి యూదు ప్రజలు, యూదుల నుండే యేసుప్రభు వారు వచ్చారు. కనుక యెరూషలేము కొరకు ప్రార్థన చేయాలి. యెరూషలేము ఇశ్రాయేలు కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రపంచ శాంతి కొరకు యుద్ధాలు, భయంకరమైన యుద్ధాలు ఎప్పుడైనా సరే.
ఏదో దినమున మన దేశానికి కూడా యుద్ధాలు వస్తాయి. యుద్ధాలు వస్తే మరి ఆ పాలస్తీనా దేశంలో కానీ, ఉక్రెయిన్ దేశంలో కానీ నివాసాలు లేక శిథిల వ్యవస్థలు ఉన్న పట్టణాలు ఎలా ఉన్నాయా అంటే చూడలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి మనకు వస్తే మనం ఏ విధంగా తలడిల్లిపోతాం అండి? మన సామాగ్రి తీసుకుని ప్రయాణం చేయాలంటే ఎటువంటి పరిస్థితి? అందుచేత యుద్ధ నిర్మూలన కొరకు ప్రార్థన, ప్రపంచ శాంతి కొరకు, ఇశ్రాయేలు యొక్క దేశమైన జెరూసలేము భద్రత కొరకు, అక్కడ యూదు ప్రజల భద్రత కొరకు, ఇశ్రాయేలు యొక్క ప్రజల భద్రత కొరకు కూడా మన ప్రార్థన జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి ఈరోజు అందరూ కూడా డయాస్ మీదకి వచ్చి ప్రార్థన చేద్దాం. ఒక్కొక్కరు ప్రార్థన చేసేటప్పుడు మనం వెనకాల నుండి ప్రార్థన చేద్దాం. వాకింగ్ సమయంలో మనం ముందుకు వెళ్ళి కూర్చుందాం. ఆ విధంగా మన మధ్యన సుజీవ్ రాజు గారు ఈ రోజు నడిపించాలని కోరుతున్నాను.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకొని దైవజనులు ఇంతవరకు చెప్పిన ప్రార్థన అంశములను మన మదిలో జ్ఞాపకం చేసుకుని, ప్రాముఖ్యముగా ఈ గ్రామము కొరకు కూడి వచ్చిన మన సేవకులందరి కొరకును, దైవజనులు ఈ రీతిగా సంఘము క్షేమాభివృద్ధి కొరకు, సేవకుల క్షేమాభివృద్ధి కొరకు, యెరూషలేము క్షేమాభివృద్ధి కొరకు, దేశమంతటా వ్యాప్తి చెందుతున్నటువంటి భయంకరమైన విపత్తుల నుండి విడిపించబడాలి అని సంఘాభివృద్ధి కొరకు వారెంతో ప్రయాసపడి కూడిక ఏర్పాటు చేసి ఉన్నారు కనుక కూడి వచ్చిన సేవకులమైన మనమందరము కూడా నా నామమున ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉన్నారో వారి మధ్యలో నేనున్నానని ప్రభు అన్నారు కనుక చెప్పబడిన అంశముల కొరకు మీ మనస్సులలో ప్రార్థన చేసుకుందాం. బహిరంగముగా ప్రార్థన చేయించుండగా అంతరంగముగా ప్రతి ఒక్కరూ మీ మనస్సులతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిచర్యను దేవుడు బహుగా వృద్ధి చేస్తున్నట్లుగా, సంఘములో బలహీనంగా ఉన్నటువంటి వారిని ప్రభువు బలపరచినట్లుగా, చెప్పబడిన అంశములకు ప్రభువు నెరవేర్పించినట్లుగా, యెరూషలేము పట్టణమును దేవుడు ఆయన ప్రాకారమును ఆయన యొక్క ఉచితమైన కృపతో కాచి కాపాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం.
అలాగనే పట్టణముల్లో, రాష్ట్రములలో, దేశముల్లో జరుగుతున్నటువంటి యుద్ధములను దేవుడు ఆపివేసేటట్లుగా, యుద్ధము యెహోవాదే అన్నట్లుగా ఆయనే క్రైస్తవుల పక్షముగా నిలవబడి ఆయనే నడిపించినట్లుగా సంఘానికి క్షేమాభివృద్ధికి, సంఘానికి ఆరోగ్య అభివృద్ధిని దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, సకల యుగములకు అక్షయ యుగమును, సకల సృష్టిని మీ నోటి మాటతో సృష్టించి పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, శక్తి కలిగిన తండ్రి, మీకే వందనములు, స్తోత్రములు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని వాగ్దానము చేసిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లించుకొనుచు ఉన్నాము. ఎలాగో ప్రభువా, నేటి ఉదయకాల సమయమందు సేవకులమైన మేము ప్రభువా నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి, ఆరాధించడానికి, కొనియాడడానికి, సేవించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ చక్కటి అవకాశమును బట్టి మీకు వందనములు. దైవజనులు మిఖాయేలయ్య గారికి మీరు ఇచ్చిన ప్రేరేపణ, మీరు ఇచ్చినటువంటి ఆత్మీయ వరం.